హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కట్టింగ్ పెట్టాను కదా మొన్న, స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలి, ఎలా పర్ఫెక్ట్గా రావాలనేది ఈ వీడియోలో చూడండి, చూపిస్తాను. డాట్స్, ఫ్రంట్ డాటు, మధ్యలో డాటు, చంక దగ్గర నుంచి డాట్ ఎలా వేయాలో చూసారు కదా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి షేప్ పట్టి వేసుకున్నాక హుక్స్ పట్టి, కాజా పట్టి సైజ్ అనేది రెండు సమానంగా రావండి కొత్త వాళ్ళకి. అట్లా ఎగుడు దిగుడుగా వచ్చినప్పుడు ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. చాలామంది స్కిప్ చేస్తూ చూస్తున్నట్టున్నారు, అలా స్కిప్ చేస్తే మాత్రం మిస్ అయిపోతారండి టిప్స్ అనేవి. చూడండి ఫ్రెండ్స్ ఎలా కుడుతున్నానో, సేమ్ అలా పైన ఒక టాప్ స్టిచ్ చేశాను, కొలుచుకున్నాను. ఆది బ్లౌజ్తోనే మనం ఉక్స్ పట్టి ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఒకవేళ ఎక్స్ట్రా వచ్చిందనుకో మధ్యలో డాట్ దగ్గర లేదంటే షేప్ పట్టి వేసే దగ్గర అయినా కొంచెం లెంత్ అనేది కొంచెం ఎక్కువ కుట్టేసుకుంటే సెట్ అయిపోతుంది. షేప్ పట్టికి కూడా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి పిగులకుండా ఉండడానికి కోసం పైన టాప్ స్టిచ్ వేసుకోవాలి. మనకి నీట్ ఫినిషింగ్ కూడా కనబడుతుంది. చూసారు కదా, రెండు సమానం వచ్చాయి. కొంచెం ఏదో ఒకటి ఎక్స్ట్రా ఉన్నట్టుంది, నేను ఎలా సెట్ చేస్తాను. మళ్ళీ కొంచెం పైన క్రాస్గా ఒక కుట్టు వేసాను, ఇప్పుడు సెట్ అయిపోతుందండి. సేమ్ వచ్చింది కదండి, ఇప్పుడు సేమ్ ఉంది. నెక్స్ట్ పైనుంచి ఒక టాప్ స్టిచ్ చేసుకొని ఉక్స్ పట్టి ఎలా వేసుకోవాలి, కాజా పట్టి ఎలా వేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఉక్స్ పట్టి అనేది పైనుండి వేసుకోవాలి, ఉక్స్ పట్టి అనేది పైనుంచి వేసుకోవాలి, కాజా పట్టి అనేది కింది సైడ్ నుంచి వేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఉక్స్ పట్టి అనేది ఎలా కుడుతున్నానో. మళ్ళీ పైన ఒక టాప్ స్టిచ్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఉందంతా కట్ చేసేసి కుట్టేసుకోవాలి, డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలి, అంతే.
కింద రఫ్ చేయాలి, పైన రఫ్ చేయాలి. అప్పుడు కుట్లు ఊడపోకుండా ఎక్కువ కాలం ఉండ ఉంటుందండి. ఇప్పుడు కాజా పట్టి అనేది కింది సైడ్ నుంచి వేసుకోవాలండి, పై సైడ్కు మలవాలి. సేమ్ ఇలానే ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ ఇలా కుట్టి చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే ఫిట్టింగ్ అనేది సేమ్ మన బోటిక్ స్టైల్లో ఎలా కుట్టాలి, కొత్తగా కుట్టే వాళ్ళకి కుట్లు కుట్టడం కరెక్ట్గా రానప్పుడు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తున్నానో అలా వీడియోను కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో చూసుకుంటూ, ఎక్కడెక్కడ ఎలా పెడుతున్నానో టిప్స్ చూసుకుంటూ కుట్టాను ఫ్రెండ్స్. కాజాలు వేస్తున్నాను, మిషన్ కాజాలే. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అన్నీ కలిపేసుకోవడమే ఫ్రెండ్స్. నేను we blouse మొత్తం స్టిచ్ చేస్తూ వీడియో తీస్తే బాగా లెంత్ అయిపోతుంది అనేసి నేను ఆల్రెడీ బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసి పక్కన పెట్టేసి ఫ్రంట్ మాత్రమే మీకు చూపించాను. ఎందుకంటే బ్యాక్ అంటే అందరికీ వస్తుంది ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ కుదరదు. మనకు బ్లౌజ్ కుదరాలి అంటే ఫ్రంట్ పార్ట్లోనే ఉంటుంది కదా ఫ్రెండ్స్ మొత్తం. అందుకోసమని నేను ఫ్రంట్ పార్ట్నే వీడియో తీశాను. సేమ్ ఇలానే ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టానో అలా కుట్టాను, అలా కుట్టి చూడండి ఫ్రెండ్స్. ఈసారి పర్ఫెక్ట్గా మీకు సక్సెస్ఫుల్ అవుతారని నేను అనుకుంటున్నాను. షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా సమానంగా కట్ చేసేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా లెంత్ కొలిచాను, టూ అండ్ హాఫ్ ఉంది షోల్డర్ వచ్చేసి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ ఉందండి. ఈ టెన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసేసి ఫ్రంట్ సైడ్ మనం లోతు తీసుకోవాలి. మనం కట్టింగ్లోనే లోతు తీసుకున్నాం అనుకోండి, కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి రెండే ఒకే సైడ్ తీసారనుకోండి బ్లౌజ్ మొత్తం పాడైపోతుందండి. అందుకే నేను నేను కూడా ఇప్పటి వరకు నేను స్టిచ్ చేసేటప్పుడే లోతు అనేది తీసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఎలా కట్ చేశానో లోతు. అర్థం కాకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి. చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ షోల్డర్ మీద మార్కింగ్ బేస్ చేస్తూ నేను స్టిచ్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నీట్గా ముడతలు రాకుండా లాగి పట్టకుండా, హ్యాండ్ని ఎప్పుడైనా లాగి పట్టద్దు ఫ్రెండ్స్, నార్మల్గా అట్లా సెట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలంతే. ఇప్పుడు సెకండ్ స్టిచ్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. దేనికైనా డబల్ స్టిచ్ చేసుకోవాలి. చాలా కాలం ఆగాలంటే డబల్ స్టిచ్ వేసుకుంటే మనకి కుట్లు ఊడిపోకుండా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకోసమే డబల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను.
సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా ఇలానే ఎక్స్ట్రా ఏమన్నా పీస్ మిగిలేది ఉంటే కట్ చేసేసి సేమ్ మళ్ళీ ఇప్పట్లానే షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చేసేసి హ్యాండ్ను ఇప్పుడు ఫ్రంట్ ఇటు సైడ్ వచ్చింది కదా, ఇటు సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. ఎలా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. లోతు తీయడం కొత్త వాళ్ళకి రాదు. అయితే సెవెన్ ఇంచెస్ హ్యాండ్ రౌండ్ ఉందండి. సెవెన్ ఇంచెస్కి అక్కడ నుంచి ఇక్కడ వరకు కొలిచేసాను. షోల్డర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసేసి ఆ మార్కింగ్ నుంచి సెవెన్ ఇంచెస్ వరకు మధ్యలోకి ఫోల్డ్ చేసిన దగ్గర మనం క్రాస్ తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను చెప్పేది అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్ వీడియో. కొంచెం అతుకు పడుతుంది చంక దగ్గర, మెయిన్ ఫ్యాబ్రిక్ అతుకు వేసాను. అలా పైన ఒక స్టిచ్ వేస్తే ఊడిపోకుండా ఉంటుంది, నీట్గా కనబడుతుంది టాప్ స్టిచ్ చేస్తే. కంప్లీట్ కదా. ఇప్పుడు హ్యాండ్ లెంత్ టెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసేసి ఈ మార్కింగ్ షోల్డర్ మార్కింగ్ని మళ్ళీ సేమ్ ఇప్పట్లానే పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. కొంతమంది ఏంటంటే లోత్ అనేది కట్టింగ్లోనే తీస్తారు కదా, కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోతారండి. నేనైతే నేను ఎప్పుడైనా ఇలానే కుట్టేటప్పుడే స్టిచ్ వేసేటప్పుడే నేను లోతులు అనేది తీసుకొని వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ కంటే కట్టింగ్లోనే తీస్తాను, ఓన్లీ హ్యాండ్స్కి మాత్రం స్టిచ్ చేసేటప్పుడు తీస్తాను. సేమ్ డబల్ స్టిచ్ వేసుకోవడమే. పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా, ముడతలు ఏమైనా ఉన్నాయా అని చూసుకొని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. సేమ్ వచ్చాయండి షోల్డర్స్, హ్యాండ్స్ కూడా అలా చూసుకోవాలి, లెంత్ కరెక్ట్ ఉందా లేదా అని చూసేసి ఎక్కువ తక్కువ ఉండేది ఉంటే ఒక కుట్టు అటు ఇటు సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు సేమ్ వచ్చింది కాబట్టి నేను డబల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఫిట్టింగ్ అనేది ఎలా పెట్టుకోవాలంటే ఇప్పుడు మన ఆది బ్లౌజ్ నడుమును ఇట్లా ఫోల్డింగ్ చేసేసి మన కుట్టే బ్లౌజ్కి కూడా ఫోల్డింగ్ చేసేసి ఎక్కడి వరకు అయితే కుట్లు ఉన్నాయో అక్కడి వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ని బట్టి ఫ్రంట్ సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. అటు ఉక్స్ పట్టి సైడ్ ఉక్స్ పట్టి, కాజా పట్టి సైడ్ కాజా పట్టి మార్కింగ్ చేసేసుకొని అన్నీ కలుపుకుంటూ జాయింట్ చేసేసి స్టిచ్ వేసుకోవడమే. నీట్గా సర్దుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, హ్యాండ్ రౌండ్ లూజ్ ఎంత ఉంది చూసుకోవాలి. అక్కడ ఒక్కొక్క మార్కింగ్ చేసేసుకొని చంక దగ్గర కుట్టు వరకు షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గరికి పట్టుకొని అలా స్టిచ్ వేసేసుడే. పైనుంచి కింది వరకు స్ట్రేట్గా స్టిచ్ వేయాలండి. ఇలా కనుక మీరు చేశారంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా వస్తుందో స్టిచ్ అనేది స్ట్రేట్గా.
ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఎక్స్ట్రా పీస్ అంతా నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను. సేమ్ ఇలానే ఇంకో సైడ్ కూడా వేసుకోవాలి. చూడండి, చంక దగ్గర రౌండ్స్ అనేవి రెండు ఒక్క దగ్గర ప్లేస్ గుర్తులాగా రావాలి. సెకండ్ సైడ్ కూడా అంతే. ఎక్స్ట్రా పీసులు చంక దగ్గర అయినా షోల్డర్ దగ్గర అయినా సమానంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఫస్ట్ మనం హ్యాండ్ని అయితే ఎలా చేసామో అలానే మార్కింగ్ చేసుకుంటూ కింది వరకు స్టిచ్ వేసుకోవాలి. అంతేనండి, బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఎక్కువ తక్కువ పాత బ్లౌజ్ ఎంత ఉందో అంతే వస్తుందండి. టైట్ లూజ్ అనేది ఏమి ఉండదు. అలా ఎందుకు వస్తుందంటే మనం వేసే కుట్లలోనే ఉంటుందండి. ఒక్కో కుట్టు ఇటు సైడ్కి అటు సైడ్కి కొంచెం జరిగిపోయినా లూజ్ అనేది టైట్ అనేది వస్తుంది. కాబట్టి స్ట్రేట్గా వచ్చేలాగా కొత్త వాళ్ళకి ఏంటంటే స్ట్రేట్ కుట్టు రావట్లేదు అన్నప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పుడు మనం మూడు మార్కింగ్స్ పెట్టుకున్నాం కదా, ఆ మూడు మార్కింగ్స్ను స్కేల్తో ఒక లైన్ లాగా కొట్టేసుకుని ఆ లైన్ మించాలి స్టిచ్ వేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్ అయిపోతారు మీరే. నెక్స్ట్ ఎన్నో బ్లౌజులు కుడతారు. Thank you friends. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, చంక దగ్గర ప్లేస్ గుర్తు కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫినిషింగ్ నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. Thank you all.